హాయ్ సార్, ఈ ఈ వీడియోలో నేను మేము బిఫోర్గా మేము ఒక ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి laptop అన్ని ఏ, మీకు ఆఫర్లు అనౌన్స్ చేసామండి. అది ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయింది. బిఫోర్ బుకింగ్ స్టార్ట్ చేసాం ఇప్పుడే. మేము ఎప్పుడంటే ఒక టెన్త్ నుంచి స్టార్ట్ చేసాము. టెన్త్ నుంచి అంటే మేము ట్వెల్త్ నుంచి బుకింగ్ స్టార్ట్ చేసి తీసుకుంటున్నాం. ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, ఈ ఫోర్ డేస్ అయితే తీసుకుంటామండి. తీసుకొని ఫిఫ్టీన్త్ డెలివరీ ఇస్తామండి. ఆల్రెడీ బుకింగ్ అయితే హండ్రెడ్ అయితే హండ్రెడ్ క్లోజ్ అయిపోయిందండి. బిఫోర్ వీడియోలో థర్టీ నెంబర్స్ అయినాయండి. ఇప్పుడు ఫిఫ్టీ ఈ ఈ రోజుకి త- ఒక హండ్రెడ్ బుక్ అయింది, అంటే సెవెంటీ నెంబర్స్ బుక్ అయింది. టోటల్ హండ్రెడ్ నెంబర్ బుక్ అయినాయి. మీకు ఈ వీడియోలో మీకు two thousand five hundred rupees వీడియోలో మీరు కండిషన్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే, మాకు వీడియో వీడియో ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ వీడియో తీసి మా వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ వాట్సాప్లో మీరు పెట్టండి. ఇది షేర్ చేసి అది షేర్ ఈ ఈ ఈ ఈ laptop కావాలని షేర్ చేసి పెట్టండి మాకు. నెక్స్ట్ ఏంటి, మీరు అమౌంట్ వేయాల్సింది, two thousand five hundred amount వేయాల్సింది nine nine seven double zero one zero double six నెంబర్కి మీరు మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు దాంట్లో ఆ- ఆ అకౌంట్ ఫోన్పే మీరు మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి. Next advance booking advance booking అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ హండ్రెడ్ నెంబర్స్ బుక్ అయినాయి. మిగతా కూడా మీకు ఎన్ని కావాలో అన్ని మీకు ఈ టూ త్రీ డేస్లోనే క్లోజ్ అయిపోతాయండి. మీకు ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకే ఉంటుందండి. TRCOMPUTER సర్వీసెస్ గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. Nine double five three one zero double six double nine contact చేయండి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామ షేర్ చేయండి. ఇది చేసిన తర్వాత మీరు చెప్తున్నాండి, ఇది offer only fifty August fifteenth వరకేనండి. Two thousand five hundred rupees already hundred number book అయినాయి. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది నార్మల్ యూసేజ్కే పనిచేస్తుంది. నార్మల్ యూసేజ్ నన్ను బ్రౌజింగ్ పర్పస్కి వాడుకోవచ్చు. కోడింగ్కి మిగతా హైర్ అన్ని పనిచేయవు. బర్నింగ్ దీనికి no warranty, no warranty mention చేసి చెప్తున్నామండి. Only every month one day ఉంటుందండి ఇలాంటి ఆఫరు. అంతే, మిగతా రోజులు ఉండదండి. Okay, burning and physical damage కానీ ఏదైనా ఉన్నా కానీ మాకు అసలు వారంటీ ఉండదు. ఇవి చెక్ చేసి తీసుకెళ్ళిపోవాలండి. ఇది ఆర్డర్ ఏమైనా ఉంటే మీరు కాల్ చేయండి.